ఉద్యోగుల కోసం మాట్లాడితే అధ్యక్ష ఈ ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి మింగలేక కక్కలేక అన్న పరిస్థితిగా ఉంది అధ్యక్ష ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఒకటో నెల జీతం ఇస్తామన్నారు అయ్యారు ప్రకటిస్తామన్నారు ఆ మేనిఫెస్టోలో పెట్టింది నేను చెప్తున్నాను అధ్యక్ష అసలు ఎంతవరకు అయ్యారు లేదు అధ్యక్ష పిఆర్సీ ఎప్పుడు వేస్తారో తెలియదు అధ్యక్ష ఈ ఐదు నెలల్లో ఒకటి ఏ కూడా ఇవ్వలేదు అధ్యక్ష టీచర్స్ అయితే ఈ ప్రభుత్వమే జోక్లు వేసుకుంటున్నారు అధ్యక్ష టీచర్స్ అయ్యా అధ్యక్ష ఒక విషయం ఏంటంటే ఈ సభలో ప్రభుత్వ ఉద్యోగస్తుల గురించి మాట్లాడడం అనేది నిజంగా చాలా మంచి పరిణామం కింద భావించాలి గౌరవ సభ్యురాలు కూడా ఆ టాపిక్ గురించి చేద్దుతూ కొంచెం డైవర్ట్ అయినట్టు ఉన్నారు ఒకటి విషయం ఏంటంటే లాస్ట్ ప్రభుత్వ ఉద్యోగస్తులు ప్యూన్ దగ్గర నుంచి ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్ వరకు ఎవరికి కూడా డిఏలు కానీ టీఏలు గాని ఇంక్రిమెంట్లు గాని పిఆర్సీ లు గాని ఏమీ లేవు అధ్యక్ష జీతాలు కూడా ఒకటో తరగతి పడతాయా ఒకటో తారీఖున పడతాయా పదిహేనో తారీఖున పడతాయా ఒక నెలకి పడతాయా రెండు నెలలకి పడతాయా తెలియని దుస్థితిలో వాళ్ళు కక్కలేక మెంగలేక ఆ ఐదు సంవత్సరాలు పనిచేశారనే సంగతి మర్చిపోయి అప్పుడుదే ఇప్పుడు వాళ్ళు ఆపాదిస్తున్నారేమో అన్న సంగతి కొంచెం తెలుసుకొని మాట్లాడమని చేసుకోండి అధ్యక్ష ఇంకో విషయం అధ్యక్ష ఈ రోజు ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ అధ్యక్షుడు నాకు అవకాశం ఇచ్చారు తను మాట్లాడారు నేను మధ్యలో మీకు అడిగాను మీకు మీరు నాకు అవకాశం ఇచ్చారు నేను నేనేమంటానంటే ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ కక్కలేక మింగలేక అని వీళ్ళు అనుకున్న వీళ్ళు ఉన్నారు అధ్యక్ష కక్కలేక మింగలేక కానీ ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ ఈరోజు గుండ్ల మీద చేసుకొని ఒకటో తారీఖు కల్లా మేము చేసిన ప్రభుత్వ ఉద్యోగానికి ఒకటో తారీఖు జీతాలు పడుతున్నాయని చెప్పి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు ఈ రోజుకి కూడా అన్ని డిపార్ట్మెంట్ లోనే టీఏలు డిఏలు కూడా మేము ఇచ్చున్నాము వీళ్ళు వీళ్ళు ఏంటంటే వీళ్ళు అత్యాస అధ్యక్ష వాళ్ళు ఐఆర్ పిఆర్సీ డిఎస్ తర్వాత ముందు మన జీతాలు పరిస్థితి ఏంటి అనేసి మాట్లాడుకుంటున్నారు ఎందుకంటే గవర్నమెంట్ వచ్చిన మొదటి నెలాగా ఒకటో జీతం వచ్చిందంట అధ్యక్ష రెండో నెలాగా రెండో తేదీ వచ్చిందట